U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
No no it is not like hurting sir.
వా
ఇది అందులో హర్టింగ్ ఏముంది? ఇప్పుడు మీరు ఎక్కడ మీ జడ్జిమెంట్ మిస్ అయింది, లేకపోతే అనుకున్న product సరిగ్గా రాలేదు.
నో, I నా జడ్జ్మెంట్ అనేది చాలా పెద్ద సబ్ టాపిక్ అది. అంటే టు బి ఆనెస్ట్ నా జడ్జ్మెంట్ మినిమల్గానే ఉంటుంది. అంటే because I don't make that, అంటే
అదెలా sir మీ జడ్జిమెంట్ మినిమల్గా ఎందుకు?
బ్రాడ్ కాన్సెప్ట్ మీద బిలీవ్ అవుతాము. దాంట్లో జడ్జ్మెంట్ చేయడానికి you need go lot more deeper. Peripheral level అనాలిసిస్లో I cannot have a judgement. You have gut feel or high level ఇది. అంటే నేను డీప్కి వెళ్ళి scene by scene, flow by flow చూసి దానిలో how is the emotion ఆ లెవెల్కి వెళ్తే యా డెఫినెట్గా I can say have a judgement, I miss my judgement. ఇక్కడ I felt it will do well but it didn't work the way అన్నది వేరు. అంటే జడ్జ్మెంట్ అనేది that requires too deeper involvement అన్న అనాలిసిస్.
ఇప్పుడు జనరల్గా మీరు తక్కువ నిర్మాతల్లాగా, అంటే కొంద కొందరు నిర్మాతలు, ఒక రామనాయుడు గారు కానీ, లేకపోతే ఒక అశ్విని దత్ గారు కానీ, లేకపోతే ఒక అల్లు అరవింద్ గారు కానీ, ఆ రోజు నుంచి మనం చూసుకుంటే అలాగే మీరు ఏదో వ్యాపారం చేసి దీనిలో కోట్లు సంపాదిద్దామని కాకుండా ఓ ప్యాషన్తో వచ్చారు ఇక్కడికి మీరు. దీనికి ఒక ప్లాట్ఫామ్, కన్స్ట్రక్టివ్గా ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి దీనికి ఒక పారాడైమ్ సెట్ చేసి సినిమాలు చేయాలి రెగ్యులర్గా అనే దాని మీద. ఇక్కడ మీ వైపు నుంచి ఏమాత్రం మిస్ అయినా that only costs your reputation. మీ పేరు, మీ ప్రతిష్ట, మీ డబ్బు అన్నీ దాంట్లో స్టేక్ అవుతాయి కదా. ఊరికే గట్ ఫీలింగ్ మీద సినిమాని ఎట్లా ప్రమోట్ చేస్తారు సార్?
గట్ ఫీల్ మీద సినిమా ప్రమోట్ చేయాలంటే మీరు మీరు చెప్పిన జడ్జ్మెంట్లో ఒక కాన్సెప్ట్ మీద you have a understanding, then you have a technicians to do. Technicians అనుకున్న డెలి కాన్సెప్ట్ అంటే మేము అనుకున్నది స్క్రీన్ మీద చూపెట్టగలిగినప్పుడు అది సక్సెస్ అవుతుంది, అది రిసీవ్ చేసుకున్నప్పుడు.
అవును,
ఇప్పుడు ఈగల్ అన్న సినిమా తీసినప్పుడు అనుకున్నదే వచ్చింది, కానీ people didn't receive it same way.
Of course
So నేను ఈగల్ని ఎప్పటికి కూడా అది ఫెయిల్యూర్ అనుకోను, హండ్రెడ్ పర్సెంట్ అనుకోను.
బ్యాడ్ ఫిల్మ్ అని మీరు అనుకోరు.
సో డెఫినెట్గా మేము పొజిషనింగ్ మిస్టేక్ అయింది. ఫస్ట్ హాఫ్ ఇంకొంచెం డిఫరెంట్గా చేసింటే దాన్ని ప్రాపర్గా రిసీవ్ చేసుకునే వాళ్ళు అనుకుంటాను. బట్ కొన్ని మిస్ఫైర్ అయి ఉంటుంది, అనుకున్న కాన్సెప్ట్ సినిమాలోకి రాకపోవడం. అది డిఫరెంట్ రీజన్స్ ఉండొచ్చు. అంటే మా అది తీస్తున్నప్పుడు ఉన్న ఫోకస్ వెళ్ళిపోవడమో, లేకుంటే స్క్రిప్ట్ టైట్గా ఉండకపోవడం, అంటే detail script, not the broader script.
Detail script.
Detail script.
అదే మీరే అన్నారు కదా!
ఆ లెవెల్కి మనం వెళ్ళలేము కదా.
<clears throat> అదే మీరు వెళ్ళలేదు, వెళ్ళను అని.
You have to depend on the technique. మేము కాదు, నేను వెళ్ళడం కాదు. నేను వెళ్తే నేను I become director, writer అవుతాను కదా, నేను ప్రొడ్యూసర్ అవునప్పుడు.
<laughs> ఎగ్జాక్ట్లీ. కానీ బట్ when it come ఇప్పుడు రామనాయుడు గారు గారి
ఇప్పుడు నేను ఎడిటర్ జాబ్ చేయలేను, రైటర్ జాబ్ చేయలేను, టెక్నీషియన్, మ్యూజిక్ డైరెక్టర్ వర్క్ చేయలేను.
బట్ వాళ్ళందరినీ ఎంప్లాయ్ చేసేది మీరే కదా!
ఉన్న వాళ్ళందరినీ ఇంటిగ్రేట్ చేయడం ఇది. దాంట్లో ఏదైనా ఒకటి మిస్ఫైర్ అయితే you'll only see it at the end, you'll not catch it before.
అంతే. వాళ్ళతో పాటు మీరు చూడాలి.
Yeah, టిపికల్గా editors and directors will catch them అనమాట, not producer.
Catch the fire. అవును.
అంటే ఎందుకంటే అంత ఇంటిగ్రేట్ అయినా కానీ you'll not see the end result.
అవునండి.
ప్లానింగ్లో ఇవన్నీ ఉన్నాయి. సో ఆల్ those element, అంటే మీకు ఆ సినిమాలో రెస్పెక్టివ్ మూవీస్లో it's not like అంటే ఏదో తీసామని ఏదో చేసి చుట్టడం ఉండదు. They are ఫై ఫైర్డ్. అంటే ఇది దీనిలో now we have experiences.
హ్మ్.
డెఫినెట్గా we have to take some measures to make sure they don't fail.
ఈ మాటని అంటే రాబోయే సినిమాల్లో. అంతేనా? ఇప్పుడు మీరు తీసిన సినిమాల్లో మీకు మీరు గర్వంగా ఒక మేకర్‌గా ఇంత స్టేక్ చేసి ఇంత చేస్తున్నారు కదా! ఇది నాకు చాలా బ్రహ్మాండమైన ప్రాఫిటబుల్ ప్రాజెక్ట్ అండి. అంటే profit in the sense not only in terms of money, not only in terms of money, People's Media Factory అని ఒక ప్రెస్టీజియస్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి దానికి మీరు చెప్పుకోగలిగే ధమాకా ఒకటేనా?
First movie is Goodachari అండి.
గూఢచారి.
గూఢచారి చేసినప్పుడు everyone was, "Why are you getting into I T, ఇదే films, you're doing tech business, be happy, films are meant for a different purpose" అని చెప్పేవాళ్ళు అందరూ.
films.
After Goodachari nobody talks about it. ఎందుకు వెళ్ళినా cinema కానీ, and we got it in third movie అనమాట, release movie.
Goodachari hit <clears throat>
So then followed with Oh Baby, then Karthikeya two made us really proud and we got the award now, so
అదే మీకు congratulations మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఒక మన మనకి అసలు సౌత్లో తెలుగు సినిమాలకి ఎప్పుడు అవార్డులు అన్నది తెలియదండి. అలాంటిది మీకు అవార్డు రావడం అన్నది రియల్లీ మీకు Abhishek గారు.
and scale and size wise, Venky Mama, we did it in the first three years only.
ఉమ్,
అంటే ఎయిటీన్లో రిలీజ్ అయింది మా సినిమాలో, nineteen and we released Venky Mama.
అవును.
And it's a combination movie and with the size and
ఉమ్.
అంటే విత్ ఇన్ టూ ఇయర్స్ ఆ సైజ్ మూవీ రిలీజ్ చేయడం అనేది it's a big thing.
But మీరు మీ అభిమాన కథానాయకుడు పవన్ కళ్యాణ్ గారితో చేసిన సినిమా Bro, అది how did it fare for you sir?
అవునండి. అంటే దాంట్లో మాకున్న ఆపర్చునిటీని we did not use to the best.
ఏంటది?
అంటే మేము కళ్యాణ్ గారిని the way we could have elevated with bringing the right technical abilities. అంటే మనకు It would been, అంటే మీకు ఆ- ఆ కాన్సెప్ట్కు, ఆయన లుక్స్కు, ఆ ప్రజెంటేషన్కు కొన్ని ఎలిమెంట్స్ యాడ్ అంటే it would, అంటే it's a very good big hit, but it would been a blockbuster of the year అయ్యేది.
ఓకే.
ఆ ఆపర్చునిటీ మా వల్ల మిస్ అయింది.
మీ వల్ల ఎందుకు మిస్ అయింది?
We didn't plan it right.
మీరు సరిగ్గా ప్లాన్ చేసుకోలేదు.
మేము తీసుకున్న కంపెనీస్ ఎగ్జిక్యూట్ చేయలేదు విఎఫ్ఎక్స్.
ఓకే, విఎఫ్ఎక్స్ మిస్టేక్ అది.
Hundred percent V F X, songs.
Songs.
B G M is extraordinary, songs are average.
Correct, B G Ms చాలా బాగున్నాయి, చాలా ఇమోషనల్.
కళ్యాణ్ గారి సినిమా చూడడానికి వచ్చిన వాళ్ళు they expect elevation, they expect songs.
Yes.
It's అంటే Thaman did his best in the B G M, not best, he did he delivered the best, but songs వచ్చేసరికి యావరేజ్.
Obviously. మరి మీరు ముందు చెక్ చేసుకోలేదండి?
ఎలా చేసుకుంటానండి?
పాటలు వింటారుగా, పాట విన్న తర్వాత ఇది బాగుంది, ఇది బాగుంది.
ఇండస్ట్రీలో చాలా రోజులు ఉన్నారు కదా.
అంటే
సినిమా పాటలు ఎప్పుడు వింటారు మీరు?
అంటే
ఇప్పుడున్న ప్రాసెస్ లో without doing songs we're not going to the shoot. Pre production songs ready లేకుంటే చేయట్లేదు. At least sixty seventy percent of our movies, it's a pre condition.
um, పాటలు ముందే వినాలి.
పాటలు ముందే రెడీ అవ్వాలి.
రెడీ అవ్వాలి, అదే రెడీ వినడం అంటే అదే కదా.
పాటలు రెడీ కాకుండా ప్రొడక్షన్ స్టార్ట్ చేయట్లేదు.
ఉమ్, బాగున్నాయి లేదో తెలిసిపోతుంది కదా, లేకపోతే మళ్ళీ చేయించుకుంటారు, లేకపోతే దాన్నే అలాగ పట్టుకెళ్తుంటే.
కదండి, నాలుగు రోజులు కూర్చుంటే మ్యూజిక్ సిట్టింగ్ మంచి పాటలు బయటకు వస్తాయి.
ఎగ్జాక్ట్.
ఆ నాలుగు రోజులు లాక్ చేయడానికి బద్ధకం.
బద్ధ ఎవరికి బద్ధకం? డైరెక్టర్ గా మీకా?
అది ఒకరు కాదు కదా, it's Team effort.
Hmm.
Situations document చేయాలా.
ఎగ్జాక్ట్లీ. బట్ Bro, మీరు చాలా ఓపెన్ గా చెప్పారు. I really appreciate you for that. ఎందుకంటే మా మిస్టేక్, విఎఫ్ఎక్స్ సరిపోలేదు కరెక్ట్ గా, అన్ని కాంపోనెంట్స్ అన్ని కరెక్ట్ గా సెట్ అవ్వలేదు.
హండ్రెడ్ పర్సెంట్ అండి, అందరికి తెలిసిందే కదా.
అవును, కానీ ఆ లేకపోతే ఇంకా పెద్ద హిట్ అయి ఉండేది అని చెప్పారు.
అది It would been the blockbuster of the year.
It could blockbuster, అవునండి, కరెక్ట్. బట్ ఆ తర్వాత